ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి కాలసర్పయోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్ప కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకున్నాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమంలో యజ్ఞాలు రూల్ ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలండి లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి ముందుగా మేష లగ్నము మేషరాశి మేషం వారికి ఈ కాలసర్ప యోగం గురించి నేను మీకు ఎండింగ్లో ఒక క్లారిటీ ఇస్తాను కాకపోతే సర్పదోషం గురించి మనం మాట్లాడుకుందాం వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది సహజంగా వీరికి సర్పదోషం ఎలా ఏర్పడుతుందంటే కుజుడు గనక రాహుతో కలిసి ఉన్నా లేదా బుధుడితో కలిసి ఉన్న శనితో కలిసి ఉన్న ఈ సర్పగ్రహాల మధ్యన అన్ని గ్రహాలు పడ్డా దీన్ని సర్పదోషము అంటారు అలాంటప్పుడు మీ లగ్నాధిపతి కుజుడు కాబట్టి కుజగ్రహం బలంగా ఉండాలి లేనట్లయితే ఏమవుతుందంటే ఇది అనవసరంగా గొడవలకి అది కూడా ఎవరికైనా అప్పులు ఇచ్చి ఎందుకంటే మీ యొక్క జాతక చక్ర రీత్యా మీ లగ్నరీత్యా పూర్వజన్మ కర్మ అంతా కూడా నేను చాలా వీడియోలు చెప్పాను మరోసారి గుర్తు చేస్తున్నాను బంధువర్గంలో వారికి లేదా వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి అప్పుగా ధనాన్ని ఇవ్వడం ద్వారా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు ఒక మంచి ధనంతో ఇవ్వడం ద్వారా కాబట్టి దీని మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అది కూడా కుజుడు పాడైతే గనక ఇక్కడ రకరకాలుగా పాడవుతారు కొంచెం ఒకే రూపంలో మా పాడ అలాంటి రాహుతో కలిస్తున్నాడు లగ్న అష్టమాధిపతి అయినందుకు అష్టమాన్ని సిగ్నిఫై చేసే ప్లాంట్ కూడా పాడైతే అది పూర్వీకుల ఆస్తుల మీద పడుతుంది లేదండి ఓన్లీ లగ్న అష్టమాలని కంప్లీట్గా ఆ మహాదశలు వచ్చాయి అయితే ఇక్కడ ఏంటంటే మీకు గనక ఆ మహాదశలు వస్తాయి అది పర్టికులర్గా మీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు నాలుగో అధిపతి ఇన్వాల్వ్ అయ్యి గనకు పాడైతే వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అయితే ఇక్కడ ఈ కుజుడు రాహుతో పాడైతే ఒక్కొక్కసారి అది సర్పదోషంతో పాటు మీ సిబ్లింగ్స్ ఎవరైనా విదేశాల్లో ఉన్నా మీరు విదేశాలకు వెళ్ళినా అది నల్లిఫై అవుతుంది కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి అలాగే బుధుడుతో ఉన్నాడు కుజుడు అప్పుడేంటి అంటే మీరు మాట్లాడేటప్పుడు అప్పుడు ఇవ్వడం తీసుకోవడం లేదా అప్పు కోసం ఇంకొక అప్పు చేస్తూ ఉంటారు కొన్ని తెలియక ఇక్కడ ఎలా అంటే మీరు అవసరం కోసం ఒక హోమ్ లోనో బిజినెస్ లోనో తీసుకోవడం వేరు అప్పుకి వడ్డీ కట్టడానికి అప్పులు చేస్తూ ఉంటారు అస్సలు చేయకూడదు తప్పు ఆ తప్పు చేశారా ఇంకొంచెం ఇరుక్కుపోతుంటారు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అయితే ఈ సర్పదోష సంబంధించిన విషయంలో శనితో ఉన్నాడు ఉదాహరణకి కుజుడు అది కూడా ఒక రకమైన సర్పదోషమే దానికి మళ్ళీ రాహు కనెక్టివిటీ కనుక వస్తే ఇంకా ఎక్కువ రాహుకేతులు కనుక ఈ శని కుజులతో రాహు గాని కేతువు కానీ కలిస్తే మరింత ఎక్కువ అలాంటప్పుడు మీకు దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే అది కొంచెం మీరు కెరీర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది దశమాధిపతి కదా అందుకని కెరీర్ లో ఎక్కువ స్ట్రెస్ ఉండడం ఇట్లాంటివి చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ ఉన్నట్లయితే అలా వెళ్ళడం ద్వారా మీకు తగ్గుతుంది లేదంటే నాకు ఎప్పుడూ కెరియర్లో ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది అన్నప్పుడు కేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది అంటే చే కెరియరు చేయలేని స్థితి చేస్తే ఒకవేళ ఏదో ఉద్యోగంలో ఉంటే అక్కడ ఏదో ఒక విరక్తి వైరగం ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి అయితే ఇక్కడ అసలు సర్పదోషం యొక్క ప్రభావం ఎంత ఉంటుంది కాలసర్ప దోషం యొక్క ప్రభావం ఎంత ఉంటుంది అనేటువంటిది మీ జన్మజాతకంతో సంబంధం లేకుండా కూడా అసలు పరిహారం ఏం చేసుకోవాలనేటువంటిది కూడా చెప్ కాలసర్ప యోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయడం అని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సపయోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అది ఒక యోగం అయినప్పుడు అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదం ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్గం అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాలుసర్ప యోగం ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే ఫలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలు చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్సప్ప యోగం ఉంది మరి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారంటే మనం ఏంటో అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా అందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూసాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కొడితే కాల్సప్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా ఏం లేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్సపయోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకు అవతల కానీ అవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్స దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము రాహుకేతువులు అనే అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు ఆ దాని మీదే ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటారు రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుంది మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాసన రూపంలో ఉంటాయి కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభం ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాం బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్ పంపిద్దామండి ఇప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం చతుర్థ భావానికి కనెక్ట్ అయింది ఇంకో జాతకుడికి అదే చతుర్థ భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అదేదో ఒక లిటిగేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్ లో పర్టికులర్ కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెలుస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వినలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్ వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అవసరం ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఇది శక్తివంతంగా వీళ్ళు పని చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకు మంచిదే అది వాదించడానికి లేదా ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిదే కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్ గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే ఆ బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ స్త్రీశాపములు కూడా అనుకుంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే చూపించాలను లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక్ర విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల భుజ బుద్ధులు ఉన్నట్టుగా లేదా గ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్ గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు అండ్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలా సార్లు చెప్పాం మెయిన్ లగ్నానికి తండ్రి జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్ గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాల దీపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు